అమరనేని రామకృష్ణ. మీ మేము శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఖానాపురం సెంటర్లో దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా చేసుకున్నాం. ఆ తర్వాత అక్కడ రోడ్డు బాగా ఇరుకు అవటం వల్ల, అక్కడ బాగా ఇబ్బందులు ఉండటం వల్ల తిరిగి ఈ కృష్ణుడి ప్రాంతానికి అక్కడ ఉన్న వినాయకుల సేమ్ అదే ఉత్సవ కమిటీ సభ్యులందరం కూడా ఇక్కడికొచ్చి ఇక్కడ ఈ కృష్ణుడిగుడి ఏరియాలో ఇది నాలుగో సంవత్సరం. ఇప్పుడు మొత్తం మీద మా సాయి గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడు సంవత్సరాలుగా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా, అత్యంత కన్నుల పండుగ జరుపుకోవటం జరుగుతూ ఉంది. ప్రతి ఏడాది కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారికి పూజలు, అదేవిధంగా శుక్రవారం నాడు మహిళల కుంకుమ పూజ, ఒకరోజు అన్నదాన కార్యక్రమాన్ని, ఈ అన్ని కార్యక్రమాలని వరుస క్రమంలో అందరం కలిసిమెలిసి నిర్వహించుకుంటూ ఎంతో అద్భుతంగా ఈ ఉత్సవాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మహిళలకు ప్రత్యేకంగా కుంకుమ పూజ ఏర్పాటు చేశాం. అందులో భాగంగానే ఈ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజ తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, సంతోషాలతో వర్ధిల్లాలని ఈ కుంకుమ పూజ తర్వాత అన్న ప్రసాదం, అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాలలో భక్తులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేస్తారు. అయ్యగారు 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 కొంచెం స్టార్ట్ చేయరు.
అవే అవే తెచ్చి ఇవ్వండి, కౌన్సిలర్కి పనికి వస్తాయి.
దారం కట్టి
ఏం కాదు అక్క, ఏనా ఏం కాదు.
అన్ని వచ్చినాయారా నరేష్? ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అందరూ వచ్చి అన్ని వచ్చి చూడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అన్ని వచ్చినాయా? కమిటీ నెంబర్లు అందరూ స్టేజ్ మీద రాసిన కోరుచున్నాము. ఇంకొక రెండు నిమిషాల్లో పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నారు. తర్వాత నన్ను పిలవలేదు అని బాధపడద్దు. కమిటీ నెంబర్ దయచేసి అర్థం చేసుకోండి. మరియు గ్రామ పెద్దలు, ఇక్కడున్న స్థానికులు అందరూ రాసిన కోరుచున్నాము. ఈ పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నారు.
అమ్మ దీపారాధన చేసుకోండి అందరూ ముందుగా.
ఒకటే వేయండి, ఎవరికైనా ఒకటే.
దీపారాధన చేసుకోండి అందరూ. దీపానుద్దేప్య ఉద్దేప్య సుజాతవేదో వగ్నం నిర్రతిం మమ పశోఘమత్యమావహ జీవనం చ దశో దిశ. సామ్యంతు ఘోరాణి సామ్యంతు పాపాని సామ్యంతు ఈతయః. దీపారాధన ముట్టించుకోండి. దీపారాధన ముట్టించుకున్న తర్వాత అమ్మ దీపారాధన విస్తరాకుల్లో పెట్టకండి, బయటే పెట్టండి. విస్తరాకులు లోపలికి పెట్టకండి దీపారాధన. ఆ దీపారాధన కింద రెండు అక్షతలు వేసి దాని మీద పెట్టండి దీపారాధన. వర్తికాయాం బ్రహ్మాండమవాహయామి, తైలేన పితృణామవాహయామి, దీపేన మహాలక్ష్మీమవాహయామి, దీపదేవతాభ్యో నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకొని ఆ దీపారాధన ఒత్తి మీద నూనెలో ఆ దీపారాధన ప్రమిదల దగ్గర వేయండి అక్షతలు. అగరబత్తులు గట్రా ఇప్పుడే ముట్టించుకోకండి అమ్మా, నేను చెప్తా. అగరబత్తులు ఇప్పుడే ముట్టించుకోకండి, బొట్లు ఇప్పుడే పెట్టకండి, నేను చెప్తాను. ఆ కుంకుమ తీసుకోండి, కాస్త దీపారాధన ప్రమిదలకు పెట్టండి. దీపదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి, ఆభరణార్థం అలంకరణార్థం హరిద్రావిలేపనం సమర్పయామి. కాస్త పసుపు బొట్టు పెట్టండి వాటికి. ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం గంధస్యోపరి అలంకారార్థం సాక్షాత్ గంధం సమర్పయామి. ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదివిద్యయ సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవే సరస్వతే వాజే విర్వాజనేవతే దీనామైత్రేమతో శ్రీమహాసరస్వత్యై నమః. పదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీ పురందరాభ్యా నమః, అరుంధతే వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః.
అమ్మ బొట్టు పెట్టకుండా ఉన్న గ్లాసులు కదా, ఆ గ్లాసులో ఉన్న నీళ్ళతోటి కుడి చేయి కడుక్కోండి. హస్తం ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ స్వాహ, ఓం.